హాయ్ హలో అండి, నేను మీ vizag shyamని. ఇప్పుడు మనకి సమ్మర్ కదండి, బాగా ఎండగా ఉంది. మా పిల్లలేంచి తాటి ముంజలు తేండి డాడీ మేము తింటాం అన్నారు. అందుకని నేను తాటి ముంజలు కొందామని అలా తిరుగుతున్నాను. తిరుగుతూ ఉంటే అప్పుడు బీచ్ రోడ్లో అక్కడ అమ్ముతున్నారనమాట. సో అక్కడ నచ్చి తాటి ముంజలు తీసుకున్నాం. అలా నీట్గా కట్ చేసి కార్లో పెట్టేసాం. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ మీద కూడా నేనే కట్ చేయాల్సి వచ్చింది. అది కట్ చేయడం రాదు, అయినా ట్రై చేశాను నా వంతు నేను. ఎలాగో పర్వాలేదు, కొంతలో కొంత బాగా కట్ చేశాను. సో సరదాగా పిల్లలు అవి తింటూ ఎంజాయ్ చేశారు. సమ్మర్లో కనుక మీరు కూడా మీ పిల్లలకి తాటి ముంజలు కొనివ్వండి, తింటారు, బాగుంటుంది. చాలా బాగున్నాయి, మీరు కూడా తినండి. సమ్మర్లో మాత్రం ఎవరు మిస్ కాకుండా తినాలి ఇవి మాత్రం తాటి ముంజలు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.
నాకు తాటి ముంజలు అంటే ఇష్టం సమ్మర్లో.
ఇవ్వండి మమ్మీ.
తాటి ముంజలు సమ్మర్లో తింటే బాగుంటుంది కదన్నా.